మొత్తం ఎంత సాగు చేస్తారు?
మొత్తం 17 ఎకరాలు సాగు చేస్తాం.
17 ఎకరాలు సాగు చేస్తారు.
ఎందుకంటే వెర్లీ కాపు వస్తుంది, దగ్గర దగ్గర గనుపులు వస్తున్నాయి.
ఆ, ఆ,
కాయ కూడా సైజు సేమ్ ఉంటుంది, కొస నుంచి పై దాకా కూడా ఒకే సైజు ఉంటుంది.
ఉమ్,
కోత కూలీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. మచ్చకాయ లేదు మెయిన్.
ఉమ్,
రైతు అసలు భయపడకుండా చేసుకోవచ్చు అండి. ఇదైతే అసలు ఏ చెట్టు చూసినా అసలు ఇక మన గజ్జి కాపునట్టే ఉంది. అసలు దేనికైనా నల్లికి కానీ కాపుకి కానీ ముడతలు కూడా చాలా తక్కువ.
ఉమ్, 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 ఉమ్,
అసలు ఏ చెట్టు చూసినా కాయ సైజు కానీ క్వాలిటీ రంగు కానీ ఏముంది అసలు.
ఉమ్, ఉమ్.
ఈ వేసిన 60 రోజుల నుంచే సైజు వస్తుంది. కాయ పడ్డ కాయ పూత పడ్డట్టు కాపు అయిపోతుంది.
కింద అయిపోద్ది.
అది ఏంటంటే కాయ కావాల్సిందే, డ్రాప్ కావడం అనేది ఉండదు.
కావాల్సింది.
అది వాస్తవంగా అన్నింటిలో కంపేర్ చేస్తే ఎర్లీ కాపు 90 రోజుల్లో నీకు 20-25 క్వింటాలు పడేసింది.
ఉమ్. బాగా బాగా ఎర్లీ కాపు. ఉమ్, ఉమ్.
ఎక్కువ ఉంది, 3 ఫీట్లు ఉంది.
3 ఫీట్లు ఉంది.
3 ఫీట్లు ఉంది.
ఉమ్,
ఇది కాయ బరువు వల్ల కొంచెం వంగింది కానీ 3 ఫీట్లు ఈ లెవెల్ ఉంది తోట.
ఉమ్, ఉమ్.
బంజారా కొంచెం ఐడి పెరగదు ఎల్లుడి పెరగదు అంటారు కానీ నాకైతే వచ్చింది.
అంటే రూమ్ జస్ట్ వాళ్ళు అయింది కాదు, అవుతుందంటగా అన్నట్టుగా చెప్తున్నారు.
తాళైతే మీకు అవపడాలి కండి ఒక్క మొక్క. నాకైతే తాళు అనిపించలే.
ఉమ్, ఉమ్.
మన వానకు కూడా అన్ని కొన్ని తాళ్ళు అయిపోయినాయి అన్నారు.
సైజ్ ఎట్లుందన్న?
లేకపోతే నేను 10 ఎకరాలు ఇదే చేసేవాడిని.
ఉమ్.
అవునండి.
ఓకే. ఇది తూటికుంట్ల గ్రామం,
బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా.
బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా. ఓకే. మీరు సాగు చేస్తున్న రకం అండి?
ఇది బంజారా 856.
బంజారా రకం. ఎంత సాగు చేస్తున్నారండి మొత్తం ఇది?
ఇది 2.5 ఉంటుందండి.
మొత్తం ఎంత సాగు చేస్తారు?
మొత్తం 17 ఎకరాలు సాగు చేస్తాం.
17 ఎకరాలు సాగు చేస్తారు. మొత్తం చిల్లియే 17 ఎకరాలు.
మొత్తం చిల్లి 17 ఎకరాలు.
ఆహా. ఓకే. ఎట్లుంది సార్ ఇది?
ఇది రైతుకి మంచి అనువైన రకం.
ఆ,
ఎందుకంటే వెర్లీ కాపు వస్తుంది, దగ్గర దగ్గర గనుపులు వస్తున్నాయి.
ఆ, ఆ.
కాయ కూడా సైజు సేమ్ ఉంటుంది, కొస నుంచి పై దాకా కూడా ఒకే సైజు ఉంటుంది.
ఉమ్,
కోత కూలీలకు కూడా అనుకూలంగా ఉంటుంది. మచ్చకాయ లేదు మెయిన్.
ఉమ్.
రైతు అసలు భయపడకుండా చేసుకోవచ్చు అండి. ఇదైతే
రెండో స్టెప్.
అసలు ఏ చెట్టు చూసినా అసలు ఇక మన గజ్జి కాపునట్టే ఉంది.
ఉమ్. ఇది అట్లచ్చి పెట్టారు సార్?
30 20 పెట్టాం.
30 ఇంటూ 20. అయినా సరిపోలేదు.
సరిపోవాలి, ఇంకా ఇంకా పెట్టుకోవాలి కొద్దిగా.
ఆ, ఆ, ఆ.
30 దా పెట్టుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం అది.
ఓకే.
ఇక చేను బట్టి చేసే వాళ్ళని బట్టి
ఉమ్,
పోయిన సంవత్సరం 40 పెట్టినా గమ్మిని.
ఉమ్. ఇదిగో ఎట్లుందండి సార్ ఇది?
అసలు దేనికైనా నల్లికి కానీ కాపుకి కానీ ముడతలు కూడా చాలా తక్కువ.
ఉమ్, ఉమ్, ఉమ్. బాగుంది.
బాగుంది విత్తనం, తక్కువ పెట్టుబడితో.
ఇప్పుడు పడ్డకాయ ఎంత అవ్వచ్చు
పడ్డకాయ నాకు తెలిసి అయితే 25-20 మధ్యలో అయితే గ్యారెంటీ ఎకరానికి.
ఎకరానికి? ఉమ్. మొత్తం?
మొత్తం మీద నాకైతే ఆట ఇదైతే ఎక్కువ వచ్చింది. ఆట 30 క్వింటాలు పండిస్తాను నేను. ఇది 35, 40 కూడా తీద్దామని ఉంది ఉద్దేశం, వచ్చే అవకాశం కూడా ఉంది నాకు.
అసలు తూటికుంట్ల గ్రామం అంటేనే అసలు చిల్లీకి ఫేమస్.
అసలు మా ఊళ్ళో చిల్లీకి పోటీ పడతాం, ఎవరైనా అంతే.
ఎవరైనా దాదాపు 30, 25, 35 పక్కా పక్కా తీస్తారు.
30, 20, 25 పైనే పక్క. అది ఇది దీన్ని దిగిపోతే మేము ఇది 40 రావాలని మాకు.
<laughs>
అసలు ఏ చెట్టు చూసినా కాయ సైజు కానీ క్వాలిటీ రంగు కానీ ఏముంది అసలు.
ఇంకా ఇంకా వెంకీ సంగం.
వెంకీ సంఘం కూడా వేసామండి. అన్నిట్లో బెటర్గా అనిపించింది నాకు ఇది.
ఇది కాయ ఎట్లా పడింది అనిపించింది మీకు?
ఇది వేసిన 60 రోజుల నుంచే సైజు వస్తుంది. కాయ పడ్డ కాయ పూత పడ్డట్టు కాపు అయిపోతుంది.
కింద అయిపోద్ది.
అది కాపు మనకి బాగా ఎర్రి పోతాలు కాపడదు. అసలు కాయ కాసిందంటే ఇంకా అది పూత వచ్చిందంటే కాయ కావాల్సిందే, డ్రాప్ కావడం అనేది ఉండదు.
కావాల్సింది.
అది వాస్తవంగా అన్నింటిలో కంపేర్ చేస్తే ఎర్లీ కాపు.
బాగా బాగా ఎర్లీ కాపు.
90 రోజుల్లో నీకు 20-25 క్వింటాలు పడేసింది.
ఇది సెకండ్ స్టెప్. మళ్ళీ తోట మాత్రం మళ్ళీ తమలపాకులు ఉన్నట్టే ఉన్నాయి. మళ్ళీ ఫ్లవరింగ్, మళ్ళీ పిందె.
గ్రోత్ కూడా బాగుందండి ఎంత కాపు కాసినా కానీ.
ఎంత హైట్ పెరిగింది అనుకుంటున్నారండి మీరు? అంటే అందరూ ఎత్తు పెరగదు ఎత్తు పెరగదు కొద్దిలోనే ఉంటుంది.
నాకు మరి ఇదైతే నాకు తెలిసి అన్నిటి మీద ఈక్వల్గా ఉంది. 3 ఫీట్లు ఉంది.
3 ఫీట్లు ఉంది.
3 ఫీట్లు ఉంది. ఇది కాయ బరువు వల్ల కొంచెం వంగింది కానీ 3 ఫీట్లు ఈ లెవెల్ ఉంది తోట. మరి అన్ని బంజారా కొద్దిగా హైట్ పెరగదు ఎల్లుడి పెరగదు అంటారు కానీ నాకైతే వచ్చింది అది.
<laughs>
మరి అది మనం చేసే యాజమాన్య పద్ధతులను బట్టి ఉంటుంది. అది మెయిన్.
అంతే అంతే అండి. నల్లరేగడి నేల, మళ్ళీ నల్లరేగడి నేల.
విత్తనం అయితే మంచిది. అది నల్లరేగడి నేల అది. ఓకే.
ఇది మచ్చ రాకుండా మీరు ఏం చేశారండి?
మచ్చ రాకుండా అంటే అన్నిటికి కొడతాను.
అంటే మీరు కొట్టిన మందులు కూడా ఏమైనా చెప్తే మాకు.
మందులు నేను హెడ్లైన్ కొట్టా, అమిస్టార్ కొట్టా, కస్టోడియా కొట్టా, ఇక ఫ్యాబ్రో టాప్ కొట్టా. ఈ 4 మందులు అయితే స్ప్రే చేశా.
అంటే మేము వీడియో పెడితే కొంతమంది తాళైతుంది అంటున్నారు, కొంతమంది అట్లయితుందని. అంటే రూమ్ జస్ట్ వాళ్ళు అయింది కాదు అయితుందంటగా అన్నట్టుగా చెప్తున్నారు.
తాళైతే మీకు అవపడాలి కండి ఒక్క మొక్క.
దీని మీద కాయ మచ్చ అయితే లేదు.
అది నాకు తెలిసిన వరకు అయితే నేను కొట్టిన మందులు అయ్యి నాకైతే తాళు అనిపించలే.
ఏదైనా యాజమాన్యం చేసుకుంటే మాత్రం.
మన వానకు కూడా అన్ని కొన్ని తాళ్ళు అయిపోయినాయి అన్నారు.
సైజ్ ఎట్లుందన్న?
సైజు మటుకి నాకు తెలిసి 5 అంగుళాలు సన్నం మంచిగా అసలు తేజ రేట్లో మంచిగా పోద్ది.
సన్నకాయలు.
రేటు వరకు అయితే బాగుంది వెరైటీ. తేజ రేట్లో పోయి అయితే మా ఏరియా అసలు పోటీ పడి తీసుకుంటారు.
<laughs>
అందులో ఈ విత్తనం అంటే ఇంకా అసలు విత్తనం దొరక్క కొద్దిగా, లేకపోతే నేను 10 ఎకరాలు ఇదే చేసేవాడిని. అది.
ఓకేనా, thank you అన్న.